నమస్తే, నేను మీ సతీష్. అడ్డమైన గడ్డి తినడానికి అలవాటు పడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారంలో ఉన్న 5 ఏళ్లు అదే అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనేక అవినీతి అక్రమాలు కుంభకోణాలకైతే గనక తెరదీశారు. అయితే ఆ రోజున వాళ్ళు చేసేటువంటి అవినీతి కార్యక్రమాలు కానీ అక్రమాలు కానీ బయట పడతా ఉంటే వాటిని తమ రాజకీయ ప్రత్యర్థులైనటువంటి వాళ్ళకి, ఆ రాజకీయ ప్రత్యర్థి పార్టీలకి ఆపాదిస్తూ గగ్గోలు పెట్టినటువంటి వైనం మనం చూసాం. అధికారం కోల్పోయిన తర్వాత ఈ రోజున కూటమి ప్రభుత్వంలో వైసీపీ జగన్ అండ్ బ్యాచ్ చేసినటువంటి అవినీతి కార్యక్రమాలన్నీ బయటపడతా ఉంటే ఒక్కొక్కటిగా ఇప్పటికీ కూడా ఇవి ఇదిగో తమ రాజకీయ ప్రత్యర్థులు మరి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కక్ష సాధింపు చర్యలు అంటూ మళ్ళీ అదే గగ్గోలు పెడుతున్నటువంటి వైనం అయితే గనక నిజంగా విమర్శలు పాలు చేస్తూ ఉంది వైసీపీని అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం చూసాం 5 ఏళ్ల పాటు ఎన్ని అరాచకాలు జరిగినాయి వైసీపీ పాలనలో. రామతీర్థంలో రాముల వారి శిరచ్ఛేదన కావచ్చు, లేదంటే అంతర్వేది రథం తగలపెట్టింది కావచ్చు, లేదంటే గనక హనుమంతుడి విగ్రహానికి ఆ చెయ్యి విరిచేసినటువంటి వైనం కావచ్చు, అనేక దేవాలయాలపైన ముఖ్యంగా ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ వారి రథానికి ఉన్నటువంటి సింహపు బొమ్మలు విరిచేసినప్పుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే ఆయన క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు కానీ వైసీపీ నాయకులు కానీ వాళ్ళు స్పందించినటువంటి విధానం ఏ విధంగా ఉంది, ఎంత వివాదాస్పదంగా వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు మారినాయి. అదే సమయంలో హిందువుల మనోభావాల్ని దెబ్బతీసేలాగా వాళ్ళు ప్రవర్తించినటువంటి తీరు. ఎందుకంటే ప్రధానంగా అంతర్వేది రథం తగలపడిపోయినప్పుడైతే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఆ రోజున మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు చెప్పింది ఏమిటి, ఎవరో పిచ్చి వాళ్ళు వచ్చి తగలబెట్టారని, లేదా తేనెటీగకి నిప్పంటుకుని అది రథాన్ని తగలబెట్టిందని. అలాగే హనుమంతుడి విగ్రహానికి చెయ్యి విరిచేస్తే నిజంగా హనుమంతుడికి ఏమైనా విరిచేశారా అని కొడాలి నాని లాంటి వాళ్ళు నిస్సిగ్గుగా మాట్లాడుతూ హిందువుల అంటే భక్తుల మనోభావాల్ని దెబ్బతీసినటువంటి వైనం. అలాగే కనకదుర్గమ్మ వారి ఆ రథానికి ఉన్నటువంటి సింహపు బొమ్మలు విరిచేసేస్తే ఆ ఏమైంది, కొత్త సింహాలు పెట్టేస్తే అయిపోతుంది కదా, దానికి ఎందుకు ఇంత యాగీ చేస్తారు అంటూ ఆ స్పందించినటువంటి విధానం కూడా ప్రజల్ని నిజంగా ఆగ్రహావేశాలకి గురి చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన. అయితే వీటన్నిటితో పాటుగా ప్రధానంగా చెప్పుకోవాలి అంటే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి, మరి ఆ తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతని ఏ రకంగా నాశనం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా ఆ రోజున TTD బోర్డు చైర్మన్లుగా ఉన్నటువంటి వాళ్ళు, అలాగే అదే TTDకి ఈవోగా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి పెట్టినటువంటి వాళ్ళు, ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీయడమే కాకుండా తిరుమలని ఒక వ్యాపార కేంద్రంగా మలిచి ఏ రకంగా అక్కడ కూడా అవినీతి అక్రమాలకి తెరలేపారు. ఆ క్షేత్రంలో కూడా అరే స్వామివారికి భక్తులు భక్తి శ్రద్ధలతోటి వాళ్ళు ఏదో ఇచ్చుకునేటువంటి కానుకలు ఉంటాయి, ఆ కానుకల్లో కూడా ఎలాంటి దోపిడీలకు తెరలేపారు. ఇకపోతే మాడవీధుల్లో పందులు తిరిగినటువంటి అంశం, అలాగే తిరుమల కొండపైన అన్యమత ప్రచారం కావచ్చు, లేదంటే మద్యం, గంజాయి, గుట్కాలు లాంటివి కూడా తిరుమల కొండపైన అలవోకగా లభ్యమైనాయి, ఆ రకంగా దొరికేసినాయి. అరే, తిరుమల కొండపైన రాజకీయాలు మాట్లాడకూడదు అనేటువంటి ఒక సంస్కృతి, ఒక సంప్రదాయం ఉంటే దానికి కూడా తూట్లు పొడుస్తూ మరి రోజా లాంటి వాళ్ళు వీళ్ళంతా కూడా తిరుమల కొండపైకి వెళ్ళి ఎలా రాజకీయాలు చేశారు, ఆ రాజకీయాల గురించి మాట్లాడారు. అలాగే అసలు ఏ రకంగా స్వామివారి దర్శనాన్ని కూడా ఒక వ్యాపారం చేసే విధంగా రోజా కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, Bhumana Karunakar Reddy కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ఇలాగ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఏ రకంగా సామాన్యులకి స్వామివారి దర్శనం కలగనీయకుండా వీళ్ళు మాత్రం విఐపి కోటాల్లో దాన్ని ఒక వ్యాపారం చేసుకుంటూ ఎలాగ అసలు ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీశారు అనేటువంటిది అందరికీ తెలిసిందే. ఇకపోతే ప్రధానంగా అదే తిరుమల క్షేత్రంలో మరి వీళ్ళు చేసినటువంటి ఒక భారీ కుంభకోణం, స్వామివారి ప్రసాదం, ఎంతో పవిత్రమైనటువంటి ఆ లడ్డూ ప్రసాదం, అందులో వాడేటువంటి నెయ్యి కూడా కల్తీ చేశారు. ఏ రకంగా అంటే జంతువుల అవశేషాలతోటి తయారు చేయబడినటువంటి ఇంటిగ్రెంట్స్తో తయారు చేసిన ఆ నెయ్యి, దాన్ని స్వామివారి ప్రసాదంలో కలపటం అంటే ఎంత అపవిత్రం చేశారు, ఆ పవిత్రతను ఎలా దెబ్బతీశారు. ఒక్కసారిగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే స్వామివారి లడ్డూ ప్రసాదంలో వాడినటువంటి నెయ్యి జంతువుల కొవ్వు నుంచి, అంటే వాటి అవశేషాల నుంచి తీసినటువంటి ఆ మిశ్రమాలతోటి తయారు చేయబడినటువంటిది, అసలు స్వామివారి ప్రసాదంలో కలిపేటువంటి నెయ్యిని కల్తీ చేసి ఆ ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీశారు అన్నప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్లోనో తెలుగు రాష్ట్రాల్లోనో భారతదేశంలోనో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. అరే వీళ్ళు ఇంత నీచానికి ఒడిగడతారా అని చెప్పి వీళ్లపైన పెద్ద ఎత్తున ఆగ్రహ జ్వాలాలు కూడా వెలువెత్తినటువంటి పరిస్థితి. ఎక్కడెక్కడో ఉన్నటువంటి భక్తులు దేశ విదేశాల్లో ఉంటారు, ప్రపంచ నలుమూలల నుంచి కూడా ఇక్కడికి వస్తారు. తిరుమల క్షేత్రానికి వచ్చి స్వామివారిని ఒక్కసారి దర్శించుకుంటే చాలు జీవితంలో అని చెప్పి అంత భక్తి శ్రద్ధలతో ఉంటారు స్వామివారి పట్ల. అలాంటి స్వామివారి క్షేత్రాన్ని అపవిత్రం చేయడమే కాకుండా ఆయన లడ్డూ ప్రసాదాన్ని కూడా, అందులో కలిపేటువంటి నెయ్యి, అందులో వాడేటువంటి యాలకులు, ఇవన్నీ కూడా కేవలం కమిషన్లకి కక్కుర్తి పడి వాటన్నిటినీ కూడా కల్తీ చేసి ఆ ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రతనే చంపేశారు ఈ వైసీపీ వాళ్ళు. అయితే అది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బయటపడ్డది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు వీళ్ళు చేసే అవినీతి కార్యక్రమాలు బయటకు రానిచ్చేవాళ్ళు కాదు కదా. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ రకంగా కల్తీ నెయ్యి అనేటువంటిది స్వామివారి ప్రసాదంలో వాడారు. ఆ కల్తీ నెయ్యిలో కూడా దాన్ని ఎలా కల్తీ చేశారు అంటే జంతువుల అవశేషాలతోటి తయారు చేసినటువంటి మిశ్రమాలతోటి ఆ నెయ్యిని తయారు చేశారు. దీని ద్వారా ఆ ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రతను చంపేశారు అన్నటువంటి అంశం బయటకు వచ్చింది. అయితే లేదు లేదు అసలు కల్తీ అనేటువంటిది జరగదు, జరగలేదు కూడా. మేము 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను మరింత పెంపొందించాం తప్పితే మేము ఎక్కడా కూడా ఆ క్షేత్రానికో ఆ ప్రసాదానికి ఉన్నటువంటి ఏదైతే గనక పవిత్రతను దాన్ని మేమెక్కడా దెబ్బతీయలేదు అంటూ ఆనాటి TTD బోర్డు చైర్మన్లుగా ఉన్న వైవీ సుబ్బారెడ్డి, Bhumana Karunakar Reddy, ఆ తర్వాత రోజుల్లో జగన్మోహన్ రెడ్డి కూడా ప్రెస్ మీట్లు పెట్టి మరి లేదు లేదు అసలు కల్తీ నెయ్యి అనేటువంటిదే లేదు, ఈరోజు కేవలం వైసీపీ మీద బురద జల్లడానికి కూటమి ప్రభుత్వం ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉంది అని చెప్పేసి అని గగ్గోలు పెట్టారు. అయితే అదే సమయంలో ఇదే వైసీపీ నాయకులు, ముఖ్యంగా వైవీ సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. దేనికి అంటే ఏదైతే కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అని చెప్పి హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ ఉన్నారు, నిజంగా నెయ్యి కల్తీ జరిగిందా లేదా, కల్తీ నెయ్యి వాడారా, దీనిపైన CBI విచారణ జరిపించండి, రాష్ట్ర ప్రభుత్వం SIT అయితే కనుక ఏర్పాటు చేసింది, ఆ SIT మీద మాకు నమ్మకం లేదు అని చెప్పి వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. మరి ఆ అంశం పైన కల్తీ నెయ్యి అనేటువంటి వ్యవహారం ఎంతవరకు వాస్తవం? ఎందుకంటే ఇది ప్రతి ఒక్క భక్తుడి మనోభావాల్ని దెబ్బతీసేటువంటి అంశం, హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ ఉంది. నిజంగా ఇలాంటి అపచారం గనక స్వామివారికి జరిగి ఉంటే, దేవుడి పట్ల వీళ్ళు అపచారం చేసి ఉంటే ఖచ్చితంగా శిక్షార్హులు అని చెప్పి న్యాయస్థానం కూడా భావించింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి SIT కాకుండా సుప్రీంకోర్టే ఇద్దరు రాష్ట్రానికి సంబంధించినటువంటి అధికారులు, ఇద్దరు CBI అధికారులు, ఇంకొకళ్ళు ఏదైతే గనక ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఈ అంశాలు చూసేటువంటి ఒక అధికారి, ఈ రకంగా ఒక ఐదుగురు అధికారులతో కూడినటువంటి ఒక సిట్టుని సుప్రీంకోర్టే ఏర్పాటు చేసింది. వీళ్ళు అడిగింది అదే కదా, అబ్బెబ్బే మేమేమీ చేయలేదు, మా కాలంలో మేము అధికారంలో ఉన్నప్పుడు తిరుమలకు ఉన్నటువంటి పవిత్రతను ఎక్కడా దెబ్బతీయలేదు, ఎక్కడా ఎలాంటి అపచారాలు జరగలేదని చెప్పి ఈయన గగ్గోలు పెట్టాడు. ఎందుకంటే ఆ రోజున TTD బోర్డు చైర్మన్గా ఈయన ఉన్నప్పుడే ఆ కల్తీ నెయ్యి అనేటువంటి వ్యవహారం అంతా కూడా జరిగింది. బోలే బాబా డైరీకి కాంట్రాక్ట్లు ఇచ్చింది ఎప్పుడు, టెండర్లు వాళ్ళకి ఇచ్చింది ఎప్పుడు? ఈయన TTD బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడే. మరి ఈయనే కదా సుప్రీంకోర్టుకి వెళ్ళి CBI విచారణ కావాలి అని అడిగింది. ఆ తర్వాత చూస్తే Bhumana Karunakar Reddy అసలు ఆయన ఒక పెద్ద హంగామా చేశాడు. ఏదైతే గనక తిరుమల కొండపైన దీపాన్ని ఆర్పుతా అని చెప్పి వెళ్ళి నానా యాగి చేసి వచ్చాడు. ఇదంతా కూడా దేనికి అంటే కల్తీ నెయ్యి అనేటువంటిది లేదు, ఇది కేవలం మమ్మల్ని రాజకీయంగా దెబ్బతీయడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర, కక్ష సాధింపు అని చెప్పేసి అని దానికి మళ్ళీ అదే భాష్యాన్ని ఇచ్చుకుంటూ వచ్చారు, గగ్గోలు పెడుతూ వచ్చారు. అయితే SIT అనేటువంటి Supreme Court ఆధ్వర్యంలో ఒక SIT ఏర్పాటైంది. తవ్వే కొద్దీ సంచలనమైనటువంటి నిజాలన్నీ కూడా బయటపడతా ఉన్నాయి. SIT దర్యాప్తు అనేటువంటిది ఒక వైపున జరుగుతూ ఉంది. SIT దర్యాప్తు జరుగుతున్నప్పుడు వీళ్ళు అడిగినటువంటి CBIయే కదా అందులో ఉంది కూడా, అది కూడా Supreme Court ఆధ్వర్యంలో SIT ఏర్పడింది, రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి SIT కాదు. కాబట్టి ఆ SIT సమాధానం చెప్పుకోవాలంటే ఎవరికి చెప్పుకోవాలి? సుప్రీంకోర్టుకు చెప్పాలి, అంతేగాని రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళు ఏం ఆన్సరబుల్ కాదు కదా. ఎస్, కొంత వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది, కానీ అల్టిమేట్గా ఈ SIT అనేటువంటిది ఎవరి ఆధ్వర్యంలో నియమింపబడ్డది, అలాగే ఈ SIT అంతిమంగా ఎవరికి జవాబుదారీ అని అంటే సుప్రీంకోర్టుకే జవాబుదారీ. వాళ్ళు చేసేటువంటి దర్యాప్తుకు సంబంధించి ప్రతి ఒక్క నివేదిక కూడా సుప్రీంకోర్టుకే ఇస్తుంది. ఇంకా అలాంటప్పుడు దర్యాప్తు అనేటువంటిది పారదర్శకంగా జరుగుతున్నట్లే కదా. అయితే ఈ రోజున ఇంత గగ్గోలు పెట్టినటువంటి వైసీపీ నాయకులు మాత్రం, ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు, CBI విచారణ కావాలి అని సుప్రీంకోర్టుకి వెళ్ళినటువంటి వ్యక్తి ఈ రోజున లేదు లేదు ఆ CBI విచారణలో ఈ అంశాలు టచ్ చేయకూడదు అని చెప్పేసి కోర్టులకు వెళ్ళి వాటికి అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏ అంశాలు టచ్ చేయాలి, ఏ అంశాలని ఆధారంగా చేసుకుని దర్యాప్తు జరగాలి, ఇది కూడా వీళ్ళు చెప్పినట్లే జరగాలి అని చెప్పి మొంకి పట్టు పట్టడం ఏమిటి అనేటువంటిది ఈ రోజున ప్రధానంగా తెరపైకి వస్తున్నటువంటి ప్రశ్న. ఎందుకు అంటే SIT ఈ రోజున దర్యాప్తు చేస్తూ ఉంది. ఈ దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో ఇటీవల వైవి సుబ్బారెడ్డికి పిఏగా పనిచేసినటువంటి అప్పన్న అనేటువంటి వ్యక్తిని విచారణ చేశారు SIT అధికారులు. ఆ విచారణ తర్వాత వాళ్ళ నెక్స్ట్ అడుగు ఏం పడింది అంటే వైవి సుబ్బారెడ్డి అలాగే వైవి సుబ్బారెడ్డి భార్య వీళ్ళిద్దరికీ సంబంధించినటువంటి యాక్సిస్ బ్యాంక్ అకౌంట్, ఆ అకౌంట్ స్టేట్మెంటు, ఆ అకౌంట్ డీటెయిల్స్ పూర్తిగా అందులో జరిగినటువంటి లావాదేవీలకు సంబంధించినటువంటి వివరాలు కావాలి అని చెప్పి ఆ వివరాలు ఇవ్వండి అని చెప్పి ఈయనకి నోటీసులు ఇచ్చారు. ఈయన వాటిపైన స్పందించలేదు. ఈయన స్పందించకపోతే సహజంగా CBI వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఒక దర్యాప్తు సంస్థ, అందులోనూ విచారణాధికారికి కొన్ని అధికారాలు ఉంటాయి. ఆ అధికారాలతోటి ఆ విచారణ అధికారి బ్యాంకునే నేరుగా ఆశ్రయించారు. ఆశ్రయించి ఇదిగో వైవి సుబ్బారెడ్డి అలాగే వైవి సుబ్బారెడ్డి సతీమణి వీళ్ళకి సంబంధించినటువంటి అకౌంట్ డీటెయిల్స్ మాకు ఇవ్వండి, అందులో జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్కి సంబంధించినటువంటి స్టేట్మెంట్స్ ఈ కాలం ఈ కాలం అంటే 2019 నుంచి 2024 ఈ కాలం మధ్యలో వాళ్ళకి జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్కి సంబంధించినటువంటి ఆ స్టేట్మెంట్లు మాకు ఇవ్వండి అని చెప్పి CBI అధికారులు, సిట్లో ఉన్నటువంటి CBI అధికారులు ఆ బ్యాంకును ఆశ్రయించారు. బ్యాంకును ఆశ్రయించగానే వెంటనే వైవి సుబ్బారెడ్డి వెళ్ళిపోయి కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశాడు. ఆ పిటిషన్ కూడా ఏమిటి అంటే, ఇదిగో CBI వాళ్ళు నా బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి స్టేట్మెంట్స్ కావాలంటున్నారు, నా దాంట్లో జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ సంబంధించి అసలు నా బ్యాంక్ అకౌంట్ ట్రాన్సాక్షన్స్ వివరాలు లేకుండా వాళ్ళు దర్యాప్తు చేయాలి, ఆ డీటెయిల్స్ అనేటువంటిది నా గోప్యము, అవన్నీ కూడా నాకు సీక్రెట్స్గా ఉంటాయి అందులో, కాబట్టి నా బ్యాంక్ ఖాతాలకి జోలికి వెళ్లకుండా దర్యాప్తు చేసేలా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి కోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి. నిజంగా ఏ తప్పు చేయకపోతే, నిజంగా ఎక్కడా అవినీతి అనేటువంటి జరగకపోతే, అలాగే ఏ రకంగా కూడా కమిషన్లకి కక్కుర్తిపడి కల్తీ అనేటువంటి వ్యవహారం అనేటువంటి చెయ్యలేదు అనేటువంటి నిజంగా అంత ధైర్యం ఉంటే ఈ రోజున బ్యాంక్ అకౌంట్ దాని స్టేట్మెంట్స్ ఇవ్వడానికి ఏమిటి భయం? వైవి సుబ్బారెడ్డి గారే CBI ఎంక్వైరీ కావాలి అని చెప్పేసి Supreme Court వరకు వెళ్ళారు కదా. Supreme Court నియమించినటువంటి సిట్టే కదా ఈ రోజున దర్యాప్తు చేస్తూ ఉంది. నిజంగా ఏ తప్పు చేయని వాళ్ళు, నిజంగా ఎలాంటి అవినీతికి పాల్పడనటువంటి వాళ్ళైతే బ్యాంక్ స్టేట్మెంట్లు ఇవ్వడానికి ఏముంది? ఇప్పుడు స్టేట్మెంట్లు ఇస్తే వాస్తవాలు బయటపడిపోతాయనా? అంటే బోలేబాబా డైరీ నుంచి కమిషన్లు ఏ రూపంలో ఎంతెంత వచ్చినాయి అనేటువంటివి బయటపడతాయనా? లేకపోతే కనుక పైన కాటేజీలు కట్టుకోవడానికి అలా ఓకగా ఎవ్వరు పడితే వాళ్ళకి అలాగ అనుమతులు ఇచ్చేశారు. వైవి సుబ్బారెడ్డి TTD బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు ఎంతెంత వచ్చినాయి, ఆ కాటేజీలు కట్టుకోవడానికి వాళ్ళకి భూములు అప్పనంగా కట్టబెట్టినందుకు అనేటువంటి అంశాలు బయటపడతాయా? లేదంటే స్వామివారికి భక్తులు ఇచ్చినటువంటి భూములు కానుకగా ఇచ్చారు. తిరుమల క్షేత్రానికి చాలామంది చాలా కానుకలు ఇస్తూ ఉంటారు. అలాగే కొంతమంది భూములు ఇస్తే ఆ దేవాదాయ శాఖ భూముల్ని కూడా దోచేసేయాలని చెప్పి ఈయన కుట్ర పన్నాడు. ఆ భూములు అమ్మకాలు చేస్తే వాటిలో ఎంతెంత డబ్బులు వచ్చినాయో ఆ కోట్ల రూపాయల డబ్బులు అవన్నీ కూడా ఇందులో పడ్డాయనా? లేకపోతే పరకామణి దొంగతనానికి సంబంధించి ఏదైతే గనక ఆ వ్యక్తి దగ్గర నుంచి ఈయన కొంత లబ్ధి పొందాడు, అందుకే కేసు కూడా పెట్టకుండా వదిలేశాడు అనేటువంటి విమర్శలు వస్తూ ఉన్నాయి కదా. అతని దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నారు, అవన్నీ ఖాతాలోకి ఎట్లా పడ్డాయి, ఈ అకౌంట్లోకి పడ్డాయి, ఇవన్నీ కూడా ఈ రోజున బయటపడతాయనా? 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు, వాటి ద్వారా చేసినటువంటి దోపిడీ ఇవన్నీ బయటపడతాయని ఈ రోజున వైవీ సుబ్బారెడ్డి SIT దర్యాప్తుకి సహకరించట్లేదా? మరి కల్తీ నెయ్యి వ్యవహారంలో SIT దర్యాప్తు చేస్తూ ఉంటే బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్స్ ఇమ్మంటే ఆ స్టేట్మెంట్స్ ఇవ్వను, అలాగే ఆ స్టేట్మెంట్స్ జోలికి రావద్దు అని చెప్పి ఆ సిట్ని ఆదేశించండి, CBI ని ఆదేశించండి అంటూ వైవీ సుబ్బారెడ్డి కోర్టును ఆశ్రయించడం, మరి కోర్టు కూడా మీ దగ్గర ఉన్నటువంటి సమాచారంతో దర్యాప్తు చేయండి చాలు, మీరు బ్యాంకులకు వెళ్ళి ఆ స్టేట్మెంట్లు ఆ వివరాలు అవి తీసుకోవద్దు అని చెప్పి న్యాయస్థానం కూడా డైరెక్షన్స్ ఇవ్వడం అంటే కింది కోర్టులు ఇవి కూడా కింది కోర్టులు సుప్రీం కోర్టుని ఈ రోజున ధిక్కరించినట్లుగా భావించాలా అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే ఇక్కడ మాత్రం ఒక అంశం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వెలుగులోకి వచ్చినటువంటి అంశం, 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తిరుమల క్షేత్రం కేంద్రంగా చేసినటువంటి అవినీతి అక్రమాలు అవన్నీ ఏ రకంగా అయితే వాస్తవమో అలాగే కల్తీ నెయ్యి వ్యవహారం కూడా వాస్తవం. ఈ రోజున SIT దర్యాప్తులో ఈ కల్తీ నెయ్యి వ్యవహారం అంతా కూడా బయటపడుతుంది అనేటువంటి భయంతో వైవీ సుబ్బారెడ్డి తన బ్యాంకు ఖాతాకు సంబంధించినటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడానికి కూడా ఆయన భయపడతా ఉన్నాడు. నిజంగా ఏ తప్పు చేయనటువంటి వాళ్ళు, ఎలాంటి కల్తీ చేయనటువంటి వాళ్ళు, ఎలాంటి అవినీతి కుంభకోణాలు అపచారాలు స్వామికి చేయనట్లయితే గనక ఈ రోజున ధైర్యంగా ఆ విచారణని ఎదుర్కొంటూ వాళ్ళు అడిగినటువంటి వివరాలన్నీ కూడా ఇస్తూ సహకరిస్తారు విచారణకి. ఈ రోజున విచారణకి సహకరించట్లేదు, దానికి అడ్డుపడతా ఉన్నారు, అడ్డు తగులుతూ అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నారు అధికారులకి అంటే ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి తప్పులు బయటపడతాయి. ఈ తప్పులన్నీ కూడా నిరూపణ అయితే రేపు ప్రజాక్షేత్రంలో దోషులుగా నిలబడ్డమే కాకుండా రాజకీయ సమాధి అయిపోవడం ఖాయమనేటువంటి భయం వెంటాడుతూ ఉంది. కాబట్టి ఈ రోజున కల్తీ నెయ్యి కేసులో విచారణకి వైసీపీ జగన్ అండ్ గ్యాంగ్ సహకరించట్లేదు అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.